హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. ఈ సీజన్కి ఆవకాయని పెట్టేశాము. నేను అక్క కలిసి ఈసారి మా నలుగురికి, అంటే నేను, అక్క, ఇద్దరు తమ్ముళ్ళు, నాన్నకి అందరికి కలిపి ఈసారి ఇక్కడే ఆవకాయ పెట్టుకున్నామన్నమాట. నేను అక్క ఇంటికి వెళ్ళొచ్చినాను. అక్క వాళ్ళు జబల్పూర్ నుంచి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయినారు, తార్నాకలో ఉంటున్నారు. నిన్న, మొన్న, ఈరోజు ఆ కార్యక్రమము. దానికి 3 రోజులు నేను కేటాయించిన అనమాట. ఎందుకు అంటే ఒకరోజు మామిడికాయలు కొనడానికి రైతు బజార్ వెళ్ళినాను అనమాట. అక్కడ నాకు కావాల్సిన వెరైటీ తీసుకుని ఆ తర్వాత మరి ఇంటికొచ్చి వాటిని నీళ్ళల్లో వేసేసి బాగా కడిగి నీళ్ళలోనే అలాగే ఉంచి రాత్రి తుడిచేసేసి మళ్ళీ నెక్స్ట్ డే రైతు బజార్కి వెళ్ళి కొట్టించాను అనమాట. ఇది కార్యక్రమం. అది ఒక 2 రోజుల కార్యక్రమము. మనము ఊళ్ళలో ఉండే పాటైతే ఇలాంటి కత్తిపీటలు దొరుకుతాయి. ఆ తర్వాత ఇంటికొచ్చి కూడా కాయ కొట్టిస్తారు. ఇక్కడైతే మెట్రో నగరంలో కొంచెం కష్టం అన్నమాట. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి, వాళ్ళే చెప్పారు, నాకు కూడా తెలియదు అనమాట.
అవే
1 2 తెల్ల గులాబీలు, ఇవి నాటుకాయ.
నాటు.
1 2 3 4.
ఇది పెద్దది నాటు జలాల్.
1 2 3 నాటు. అవి జలాలు. అదేమో కలెక్టర్ కాయ అండి. ఇది నాటు గులాబీ.
నాటు గులాబీ ఇది.
ఇది సువర్ణరేఖ. 1 2 సువర్ణరేఖ.
ఇవి కూడా అవే కదా, సువర్ణరేఖనే కదా ఇది కూడా.
ఏది సువర్ణరేఖ.
ఓకే.
ఇది చిన్న రసాలు,
ఓ చిన్న రసం.
అది ఉంది పెద్ద రసాలు.
ఓకే. అది
ఏది?
ఇది.
ఇది జాంగీర్కాయ అంటారు దీన్ని, ఒక వెరైటీ.
ఆహా, జాంగిరి. Okay okay.
ఇది ఆచారి.
ఓ వచ్చినాయా? ఓ నిన్న లేవు. ఎంత ఇది?
కాయ 25 రూపాయలు.
ఆహా, అయ్యో నిన్న లేదు.
ఇది ఆచారి కాయ. ఇది
నేను నిన్న అడిగినా ఈ కాయ.
చెప్పాలి, ఒకరోజు తక్కువ ఒకరోజు పంపించే.
ఒకరోజు అదే.
మేము ఎప్పుడు పెట్టే ఆచారికాయ వెరైటీ అనమాట ఇది. ముందు రోజు లేవు, నెక్స్ట్ డే వచ్చినాయంట. ఒకరోజు వస్తాయి, ఒకరోజు రావు మేడం అని చెప్పారు. లేకపోతే ఆర్డర్ ఇస్తే వస్తాయని, అది నాకు తెలీదు. మేం పెట్టిన రకము స్వర్ణరేఖ చాలా బాగుంది. ఆ తర్వాత ఇలా కట్ చేస్తున్నారు చూడండి, ఇద్దరు కూర్చున్నారు కట్ చేయడానికి, ఇద్దరు పర్సన్స్ ఉన్నారు. మనకు కావాల్సిన సైజులో కట్ చేస్తారండి. 5 రూపాయలు తీసుకున్నారు కాయకి. వాళ్ళకి ఈ సీజన్లోనే ఈ పని ఉంటుంది కదా, మనము ఇవ్వచ్చు వాళ్ళకి.
అయితే నేను చెప్పాను కదా, ముందు రోజే కాయలు కొనుక్కొని ఆ తర్వాత బాగా నీళ్ళల్లో వేసి తుడిచి తీసుకొచ్చినాను. మనము చీరనో ఏదైనా బట్టనో తీసుకొస్తే మన క్లాత్లో మనము వేయించుకోవచ్చు. ఆ తర్వాత మూట కట్టేసి మనము బకెట్లోనో లేకపోతే బ్యాగ్లోనో పెట్టేసుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు. లేకపోతే వాళ్ళ దగ్గర ఒక చాప లాంటిది ఉంటుంది. నాకెందుకో కొంచెం డస్ట్ అనిపించింది. మా అక్క చెప్పిందనమాట, ఒక క్లాత్ తీసుకెళ్ళవే దాంట్లోకి వేసేస్తారు అనేసి. చూడండి కాయ ఇలా ఉంది, నేను తీసుకున్న కాయ బాగున్నాయి. కాయ ఎప్పుడైనా మనము పీచు కాయలు తీసుకోకూడదండి. పీచు కాయలు పుల్లగా ఉండే కాయలైతే మనకి ఒక 2-3 నెలల తర్వాత నీరు బాగా ఊరుతుంది, పుల్లగా అయిపోతుంది ఆవకాయ. కాబట్టి ఇలా దాని కండ ఎక్కువ ఉన్నది, పల్ప్ ఎక్కువ ఉన్న కాయ తీసుకోవాలి. బాగా కొబ్బరిలాగా కనిపించాలి, దాని తోలు కూడా పలుచగా ఉండాలి ఆవకాయకి, మనకి వేస్ట్ ఎక్కువ కాదు. ఎప్పుడు చేసినట్టుగానే 4 గిన్నెల కొలత అనమాట. అంటే ఈ గిన్నెతో 4 గిన్నెల ముక్కలు కొలుచుకున్నాము. ఆ తర్వాత కాయ అంతా కూడా కొట్టించిన తర్వాత దాని పొట్టు అంతా తీసి తుడుచుకోవాలి. అదే ఎక్కువ పెద్ద ప్రాసెస్, గంటన్నర పట్టింది మాకు 50 కాయల కొలత. ఆ తర్వాత ఇది తేజ కారం అనమాట. చాలా కారం ఉందని చెప్పినారు మా నాన్న. అన్నీ కర్నూలులోనే తీసుకొచ్చినాను. ఉప్పు ఒకటి ఇక్కడ తీసుకున్నాను. ఉప్పు చూడండి, ఉప్పు ఎప్పుడైనా ఒక 80% వరకు మనము వేసుకోవాలి. కారం ఫుల్గా వేసుకోవచ్చు, తేజ కారం కాబట్టి తక్కువ వేసాను, దాన్ని బట్టే ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా మనకు కళ్ళుప్పు మెత్తది దొరుకుతుంది మనకు, రైతు బజార్లోనే తీసుకున్నాను. అన్ని గిన్నె కొలతలతోనే. ఉప్పు కూడా మనకు తడిగా ఉంటే ఒకరోజు ముందర న్యూస్ పేపర్ మీద వేసి ఆరబెట్టుకోవాలి. ఇది తడిగా లేదు, బాగుంది, ఫ్రీగా ఉంది, ఫ్రీ ఫ్లోగా. ఆ తర్వాత ఆవపిండి కూడా సన్న ఆవాలు తీసుకుంటే ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. లావుగా ఉండే ఆవాలలో ఆయిల్ కంటెంట్ తక్కువగా ఉంటుంది. సన్న ఆవాలు కూడా మిక్సీలో పట్నం వేయించాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఒక 75% కానీ 70% కానీ ఆవపొడి కొలుచుకోవాలి గిన్నెకు. ఆ పై భాగము 25% కానీ 30% కానీ మనము మెంతిపిండి, మెంతులు వేయించుకొని దోరగా చల్లారిన తర్వాత పొడి కొట్టుకొని కొలుచుకోవాలి. ఇది కొలత అన్నమాట. ఈ కొలతతో పెట్టుకుంటే 2 ఏళ్ల వరకు కూడా ఆవకాయ చెడిపోదు, కలర్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. పావు కేజీ పసుపు వేసినాము. పసుపు కూడా దంపిన పసుపు ఊర్లోనే కర్నూలులోనే తీసుకొచ్చినాను.
మా నాన్ననే అన్నీ ఇక్కడే తీసుకుపోమ్మా అనేసి మొత్తం అరేంజ్ చేశారనమాట. అది అన్నీ కలుపుతూ ఉన్నాము. ఇది కలిపే విధానం కూడా కొంచెం ఒక్కొక్కరు కలిపే విధానం ఒక్కో రకంగా ఉంటుంది. మేమైతే ఈసారి ముక్కల్లోనే అంత పొడి అంతా వేసేసి అన్ని రకాల మసాలా దినుసులన్నీ వేసేసి కలిపినాము. అలా కాకుండా మొత్తం మసాలా దినుసులన్నీ ఒక టబ్బులో వేసేసుకొని అవన్నీ కలిపి ముక్కల మీద కూడా వేసుకోవచ్చు. అనుకూలం, ఎవరెవరి అనుకూలాన్ని బట్టి వాళ్ళు కలుపుకోవచ్చండి. మసాలా దినుసుల్లోనే నూనె అంతా వేసేసి ముక్కల మీద వేసేసి కూడా కలుపుకోవచ్చు. మా అక్క ఇలా కలుపుతుందనమాట. నేను కొంచెం డిఫరెంట్గా కలుపుతాను. మొదట టబ్బులో ఉప్పు, కారం, ఆవు పిండి, మెంతిపిండి అన్నీ వేసేసి అది మిక్స్ చేసిన తర్వాత ముక్కలు వేసి కలుపుతూ ఉంటాను. ఇది ముక్కల మీద పొడి అంతా వేసి కలుపుకోవాలి. మనం కలిపిన తర్వాత ఈ సోగి అంటాము కదా, అంటే ఈ పొడి మిగలాలి మనకి బాగా. ముక్కలకంతా కలిసిన తర్వాత చూడండి బాగా మిగిలిందనమాట. అలా మిగిలితేనే ఆవకాయ మనకు ఎక్కువ రోజులు ఉంటుంది. తర్వాత కలుపుకోవడానికి బాగుంటుంది, నీరుగా ఉండదన్నమాట. ఈ కొలతతో అయితే కరెక్ట్గా వస్తుంది. ముక్కకు కూడా బాగా పట్టిందో లేదో చూసుకోవాలి. కలిపినప్పుడు చూడండి బాగా ముక్కకు పట్టింది. అయితే ఈసారి అదే రోజు నూనె వెయ్యలేదన్నమాట, నెక్స్ట్ డే వేసాము. దానికి ఒక చిన్న రీజన్ ఉంది. అంటే నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మర్చిపోయాను నూనె క్యాను. అన్నీ పెట్టుకున్నాను కానీ అదొక్కటి మర్చిపోయాను. అది కూడా నేను కర్నూలు నుంచే గానుగ నూనె తీసుకొచ్చినాను. మేము పల్లీల నూనె వేస్తాము, అది కూడా కాచి వేస్తాము. పల్లీల నూనె పచ్చిది వేస్తే పచ్చి వాసన వస్తుందన్నమాట. అలా కాకుండా నువ్వుల నూనె పచ్చిది వేస్తే ఏమీ కాదు. పల్లీల నూనె కాచాలి. బాగా కాగిన తర్వాత ముద్ద ఇంగువ నూరి వేసుకోవాలి. అప్పుడైతేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది వెల్లుల్లి లేని ఆవకాయ. వెల్లుల్లి వేసినప్పుడు ఆవు పొడి తక్కువ వేసుకుంటారు. ఎప్పుడైనా రుచి కోసం తినడానికి వెల్లుల్లి ఆవకాయ బాగుంటుంది. మా అక్క ఎప్పుడైనా పెడుతుందనమాట ఒక చిన్న గాజు సీసాకి ఒక 2-3 కాయలు. అది టేస్ట్కి బాగుంటుంది. నాకు కొంచెం ఇస్తుంది ఎప్పుడైనా వేసుకోవడానికి. రెగ్యులర్గా అయితే అన్నంలోకి కానీ పెరుగన్నంలోకి కానీ ఇలా వెల్లుల్లి లేని ఆవకాయనే ఇష్టపడతాం. అంటే చిన్నప్పటి నుంచి అట్లా అలవాటైంది. మా పిల్లలకు కూడా వెల్లుల్లి లేని ఆవకాయనే ఇష్టము. అందరికీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా అందరికీ ఇట్లనే ఇష్టము. ఎందుకంటే పూర్వకాలంలో మడితో ఆవకాయ పెట్టుకునేవాళ్ళు అనమాట. అప్పుడు వెల్లుల్లి పనికిరాదు, మడిగట్టే వాళ్ళకి వెల్లుల్లి పనికిరాదు. అందుకని అట్లనే అలవాటు అయి ఉంటుంది. ముఖ్యంగా రాయలసీమలో బ్రాహ్మిన్స్ అయితే ఇలాగా పెట్టుకుంటారు. ఆవకాయ అంటేనే వెల్లుల్లి లేకుండా. మనకు ప్రియా పచ్చళ్ళు కూడా ఆప్షన్స్ ఉంటాయి కదా, వెల్లుల్లి లేనిది, వెల్లుల్లి ఉన్నది, ఏదైనా ఊరగాయలు అలా అమ్ముతూ ఉంటారు.
ఈరోజు ఇలా ఆవకాయ అంతా కలపడం అయింది. అక్కనే మొత్తం కలిపిందనమాట. ఏవో జోకులు వేసుకుంటూ సరదాగా ముందు ఎట్లా పెట్టేవాళ్ళు ఆవకాయ, నాన్న వాళ్ళు ఎట్లా పెడుతుండ్రి, అమ్మ వాళ్ళు ఏం చేస్తుండ్రి, ఆ తర్వాత తాత వాళ్ళు ఏం చేస్తుండ్రి, ఈ కబుర్లన్నీ చెప్పుకుంటూ మేము ఆవకాయ కార్యక్రమము ముగించేసినాము. అక్క రావడంతో సూపర్గా సందడిగా జరిగిందనమాట. చాలా బాగుండింది. మీరు ఎలా ఆవకాయ పెడతారో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. ఇదో పెద్ద కార్యక్రమం అనమాట. ఆ తర్వాత 3 రోజుల తర్వాత మళ్ళీ కలపాలి. కలిపి మనకు జాడీలకు కానీ ఏదైనా డబ్బాలకు కానీ తీసి ఉంచేసుకోవాలి. మంచి ఇంగువ వాసన వస్తుంది. నేను శాంపుల్ ఆవకాయ వీడియో కూడా ఒకటి చేశాను. అంటే ఒక 2-3 కాయలకు ఈ పద్ధతిలో ఎలా పెట్టుకోవాలో చూపించాను. అది కూడా నేను లింక్ పొందుపరుస్తాను. ఆ తర్వాత ఎవ్రీ ఇయరు ఆవకాయ కూడా పెడుతూ ఉన్నాము. నాన్నగారు కూడా లాస్ట్ ఇయర్ పెట్టారు, అది కూడా వీడియో ఉంది, పెడతాను. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.